నువ్వు వెదవి, నువ్వు గాండుగాడివి, నువ్వు బ్రోకర్వి. ఎందుకు బ్రోకర్ అనకూడదు చెప్పమంటారా మీకు? చిరంజీవి గారు పార్టీ పెట్టుకున్నాడు, అరవింద్ గారు పక్కనే ఉన్నారు. తను పార్టీ పెట్టుకొని గెలిస్తే అవినీతి లేకుండా చేద్దాం అని స్వయంగా నాకు కూడా చెప్పాడు. పార్టీ పెట్టుకున్నాడు. ఈలోపు వీడు ఈ ఈ పొలిటికల్ బ్రోకర్ ramoji rao గారు, ఎందుకంటున్నానంటే పొలిటికల్ బ్రోకర్ అని చెప్పేసి చిరంజీవి గారిని అరవింద్ గారిని పిలిచాడు. ఏమండి, ఇప్పుడు ఆల్రెడీ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారిని మీరు గెలవలేరు, అతన్ని ఓడించలేరు. అతను ఓడించాలంటే ఒకటే దారి ఉంది, నా మాట వినండి. మా చంద్రబాబు ఉన్నాడు కదా, మా చంద్రబాబు మీరు కలిసిపోండి, మీరు కలిసిపో, ఫస్ట్ టైం కదా నువ్వు పార్టీ పెట్టావు, నువ్వు కలిసిపో, మీరు గెలుస్తారు, గెలిచిన తర్వాత నెక్స్ట్ టర్మ్లో మీరు చూసుకోండి అంటే ఎందుకు ఈ చిరంజీవి గారి ఓట్లు, ఈ కాపుల ఓట్లన్నీ చంద్రబాబు గారికి ఇస్తే ఈయన గెలిస్తే కూర్చుంటే తర్వాత ఒక తనుదంతాడు చిరంజీవిని, రామారావు తన్నట్టు. అది ఆ వీడికి ఏంటండి ఆ బ్రోకర్ పని వీడికి ఎందుకు? వీడు జర్నలిస్ట్ కదా, నువ్వు ప్రజల్ని చైతన్యం చేయడానికి కదా పేపర్లు పెట్టావు, బ్రోకర్ల పని చేయటానికా? నీకే సంబంధం? చిరంజీవిని పిలిచి ఆయనతో కలవమని చెప్పడానికి ఎవడో చెప్తాడు జర్నలిస్ట్ అనేవాడు? చెప్పడు కదా. అదృష్టం ఏంటంటే చిరంజీవి గారు సమయస్ఫూర్తిగా, సార్ నేను బాబు గారితో నేను కలవనండి, నేను అధికారం కోసమే వచ్చా, నేను గెలిస్తే ప్రజలు సేవ చేయడానికి వచ్చా, నేను ఓడిపోయినా పర్వాలేదు తప్ప ఇంకో పార్టీతో పార్టీ పెట్టి పెట్టి పెట్టడం స్టార్టింగ్లోనే చంద్రబాబు గారికి నేను అటు చేయనండి, అటు చేయను అని వెళ్ళిపోయారు. నమస్కారం పెట్టి ఎలాగైనా బాబు గారు ప్రవేశం. ఏమన్నాడు గురూజీ, వాడు లొంగట్లేదు, రేపు నుంచి వాడిని తిట్టు. తెల్లారే ఎమ్మటే వచ్చి మీటింగ్ పెట్టి, ఇదే చంద్రబాబు మీరు చూసుకోండి ఆ క్లిప్పింగ్లు ఉంటాయి, ఆ టైమింగ్ ఇస్తాను, నాగేశ్వరరావు ఇస్తాను మీ క్లిప్పింగ్స్. అది ఏంటంటే ఎవరో చిరంజీవి అంట సినిమా వాడు పార్టీ పెట్టాడు, అది నీటి బుడగా తుబుక్కును పగిలిపోయింది. ఇది ఇప్పటికి నా గుండెల్లో ఉంది. అదృష్టం నాకు మెమరీ ఎప్పుడు ఇంకుంది, ఇంక పోలా, ఇంకా వయసు ఉంది నాకు. అట్లా తిట్టం మొదలుపెట్టాడు. ఇంకా కొన్నాళ్ళు ఇంకా కోపం తట్టుకోక చిరంజీవి గారి ఫ్యామిలీ మీద పడ్డారు. ఆయన అనుచరులు చిరంజీవి గారి ఇంటి తెలుసుగా మీకు ఇదంతా బ్యాలెన్స్ తెలుసుగా, చిరంజీవి గారు ఇంట్లో ఆడవాళ్ళు కూడా వాళ్ళు కామెంట్ చేశారు. ఆయన ఏడ్చాడు, ఆయనకు శుతిమెత్తంగా ఉంటాడు పాపం, తెలియదుగా రాజకీయాల్లో ఇంత దుర్మార్గులు ఉంటారని చెప్పేసి వెళ్తే అక్కడ నన్ను పిలిస్తే అడిగితే, అన్నా మీరు ఎందుకన్నా ఏడుస్తారు, నాది రెస్పాన్సిబిలిటీ, నేను నీ బిడ్డని, మీరు పెట్టేయండి ఫోన్ అని. అన్నం కూడా తినలేదు పాప ఆయన. ఇది వ్యాన్లో ఉండి అది ఉంటే నేను ఫోన్ చేసి అప్పుడు ఒక అరగంట తిట్టా. అరే నువ్వు మీరేమన్నా తెలుగుదేశం వాళ్ళు ఎవరైనా సరే చిరంజీవిని విమర్శించండి. ఎట్లా విమర్శించండి? చిరంజీవి గారి పార్టీ నడపలేడు, నడుపుతాం. అసమర్థుడు సమర్థుడు అంటాం. గెలవడు గెలుస్తాడు మేము అంటాం. అంతవరకు ఓకే. ఫ్యామిలీ మెంబర్స్ ఏం చేశారట? అదే మీ ఫ్యామిలీ మెంబర్స్ అంటే మీ ఆడాలంటే అంటే అప్పటి నుంచి ఆగారు, అప్పటి నుంచి ఆగారు. ఇవన్నీ ఈ ramoji rao గారు అనుకోండి, ఈ ramoji rao ఎంత ఎంత చీప్ అంటే అన్న ఒక మాట చెప్పు. ఇదిగో ramoji rao అనేవాడి గురించి నేను తిట్లా చూడండి, కింద చూసింది. రామోజీరావుకి నేను కొడుగ్గా పుట్టడం నాకు శాపం అని సుమన్ ramoji rao గారి కొడుకే స్వయంగా నా తండ్రి ఎదవా, యూస్లెస్ ఫెలో అని అర్థం వచ్చేలాగా పబ్లిక్గా వచ్చి, అంటే అతనికి ఎంత